Welcome to Mega9TV. బంగాళాఖాతంలో మరో అల్పపీడనం కొనసాగుతోంది. దీని ప్రభావంతో tamilnadu సహా ఆంధ్రప్రదేశ్లోని దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో బాపట్ల, ప్రకాశం, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలు, అలాగే గుంటూరు, అనంతపురం, కడప జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. వర్షాల నేపథ్యంలో రైతులు ఇతర వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
బంగాళాఖాతంలో మరో అల్పపీడనం మొదలైందనే చెప్పుకోవచ్చు. ఇప్పటికే tamilnadu, ఉత్తర tamilnadu వైపుగా, అలాగే దక్షిణ కోస్తా ఏపీ వైపుగా కూడా ఈ అల్పపీడన ప్రభావం అయితే కొనసాగుతుందని ఇప్పటికే వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఇప్పటికే మనం చూసుకుంటే tamilnadu అంతా కూడా భారీ వర్షాలతో ముంచెత్తుతుంది. ఒక పక్క ఇది దక్షిణ కోస్తా ఏపీ వైపు కూడా కదలడంతో ఒక్కసారిగా ఏపీలో పలు ప్రాంతాలు ఇప్పుడు రాయలసీమ లేదా కడప, చిత్తూరు, గుంటూరు, బాపట్ల, అన్నమయ్య జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇప్పటికే మనం చూసుకుంటే వ్యవసాయ సాగులు ఎవరైతే వేసుకున్నారో ఇప్పటికే వాళ్ళందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేస్తుంది. అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో గుంటూరు, అలాగే చిత్తూరు, అనంతపురం, రాయలసీమ, కడప ఈ జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఈ అల్పపీడన ప్రభావంతో ఇప్పటికే మోస్తరు నుంచి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయి. ఇప్పటికే మనం చూసుకుంటే చిత్తూరు ఆ ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. అలాగే ఈ అల్పపీడన ప్రభావం కొనసాగుతుంది కాబట్టి ఈ మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్ళొద్దని ఇప్పటికే వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఈదురుగాలు వీసే అవకాశం ఉంది కాబట్టి ఎవరు కూడా మా వేటకు వెళ్ళకూడదని ఇప్పటికే స్పష్టం చేస్తున్న పరిస్థితులు కనబడుతున్నాయి. అలాగే ఈ దక్షిణ కోస్తా వైపుగా కదలడంతో ఏపీ మీద కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ స్పష్టం చేయడం జరుగుతుంది. ఇది కెమెరామెన్ గణేష్తో జర్నలిస్ట్ దత్తాత్రేయ, Mega9TV, Visakhapatnam.